అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంగన్వాడీ టీచర్లము మేము చేసే సేవలు, ఉద్దేశాలు, కార్యక్రమాలు, పనులు అంటే ఇవన్నీ వేరు వేరు ఉంటాయండి. ఏంటమ్మా అన్నీ ఒకే మాట కదా అనుకోవచ్చు. సేవలు అంటే దానికి తగ్గట్టుగా వేరే వేరే ఉంటాయి, అవి తర్వాత చెప్పుకుంటాను. కానీ ఈరోజు మా పని భారాన్ని తగ్గించడం అంటే రికార్డు వరకు తగ్గించి ఫోన్లో పెట్టేశారు యాప్లు. ఆ యాప్లు మంచిదేనండి, కానీ ఇప్పుడు యాప్లో ఎక్కించుకోవాలంటే ఒక రికార్డ్ వర్క్ అనేది ఉండాలి కదండి. కాబట్టి ఆ రికార్డ్ వర్క్ చేసుకుంటూ ఈ ఫోన్ యాప్లో చేసుకోవాలి. ఎందుకంటే అది పని భారం అయితే తగ్గించడం కాదు, ఎక్కువ చేయడం అనమాట. దీంట్లో భాగంగా ఫస్ట్ మొదట్లో కాస్ మొబైల్ అనేది వచ్చింది. ఆ కాస్ మొబైల్లోన మొత్తం కాస్ యాప్లోన మొత్తం కుటుంబ సర్వే వివరాలన్నీ ఉండేటివి. చాలా బాగానే ఉండేది అది. ఎందుకంటే దానికి బాగా అలవాటు పడిపోయే సమయంలో అన్నీ ఎక్కించుకున్నాము. నాకైతే రెండు వందల యాభై ఇండ్లు అలా ఉండేటివి. అన్నీ ఎక్కించుకొని దానికి బాగా చాలా బాగుండేది మొత్తానికి అది. ఎందుకంటే ఈ రిజిస్టర్లు రాసుకున్న వివరాలన్నీ దాంట్లో ఉండేటివి. ఎవరైనా వచ్చినా ఏదైనా దాని గురించి వివరా వివరాలు ప్రతి ఇంటి వివరాలు అడిగితే దాన్ని తీసి చూపించేవాళ్ళం. దానికి బాగా అలవాటయ్యే సమయంలో తర్వాత నేషనల్ యాప్ అంటే పోస్ ఇప్పుడైతే పోషన్ ట్రాకర్ యాప్ అదొకటి వచ్చేసింది. మళ్ళీ తర్వాత దాన్ని ఈ కాస్ మొబైల్ తీసేసి ఈ వైఎస్ఆర్ యాప్, స్టేట్ యాప్ ఒకటి వచ్చేసింది. అంటే ఇంతకుముందే వేరే మార్చినారులేండి, ఇప్పుడు ఈ మధ్య వైఎస్ఆర్ యాప్, ఈ పోషన్ ట్రాకరు, వైఎస్ఆర్ యాపు. ఇంతకుముందు అయితే కాస్మో కాస్ యాప్ అయితే లేదండి. ఇప్పుడు ఈ పోషన్ ట్రాకరు, ఈ వైఎస్ఆర్ యాప్, ఈ రెండిట్లో మేము చేసుకుంటూ తర్వాత ఇక్కడ మరి ఈ మధ్య కొత్తగా ఫేస్ యాప్, ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్ వచ్చేసింది. ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్లో చాలా ఉందండి. దీంట్లో చాలా పనితనం అయితే చాలా ఉంది. ఎందుకంటే అంగన్వాడీ టీచర్లు ఏం చదివినారు, వీళ్ళకి ఇంత పని భారం, ప ఏం పని చేస్తున్నారని వీళ్ళు అని ఒక్కొక్కరికి చెప్పే క్వశ్చన్లు అడుగుతుంటారు కదా. క్వశ్చన్లు కాదు, వంకర మాటలు మాట్లాడుతుంటారు కదా, వాళ్ళకి సమాధానం అన్నమాట ఇది. ఇప్పుడు ఈ యాపుల్లో ఎక్కించడం అంటే చాలా తక్కువ పని కాదండి. యాపుల్లో ఎక్కించడం అంటే కుటుంబాలకు పిలిపించి ఎవరైతే లాభోక్తులు వస్తారో వాళ్ళ వివరాలన్నీ దీంట్లో ఎక్కించాలి. ఆ ఎక్కించిన వివరాలన్నీ మరి సింక్ చేసే లోపల దాన్ని తీసుకుపోయి ఇప్పుడు ఈ మధ్య మరి సూపర్వైజర్ లాగిన్, సచివాలయం లాగిన్ పెట్టారు. ఆ లాగిన్లలో పోయి పేర్లు పడడము, ఆ లాగిన్లో ఏదైనా కొద్దిగా తప్పున్నా మళ్ళీ సరి చూసుకోవాలి మేము. తర్వాత ఇప్పుడు ఒక గర్భవతి వివరాలన్నీ అక్కడ సచివాలయంలో ఎక్కించిన తర్వాత మేము ఎక్కించుకున్నాము. దాంట్లో వచ్చేసి ఆర్సీహెచ్ఐడీలు వాళ్ళకి మాకి లింకు పెట్టినారు. పెట్టింది వీటికే సరిపోయింటే బాగుండేది. మరీ తీసుకొని పోయి మరీ సూపర్వైజర్ లాగిన్లో పెట్టారు. ఇక్కడ చాలా ఇది డిలే డిలే అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మాకు సచివాలయంకి ఇప్పుడు మీరు పెట్టిన శాఖనే కదా అది. అంత నమ్మకం లేకుండా మరీ వచ్చేసి మళ్ళీ మా సూపర్వైజర్ లాగిన్లో పెట్టడం అది భావ్యం కాదు కదా. అంటే భావ్యం అని ఎందుకంటున్నానంటే కొన్ని పేర్లు ఎగిరిపోతున్నాయండి. అది ఎందుకు ఎగిరిపోతున్నాయో మాకే అర్థం కావడం లేదు, ఆఫీసర్లకు కూడా అర్థం కావడం లేదు. ఎందుకో అమ్మా ఎక్కిస్తే పొద్దున కల్లా ఆ పేర్లు లేవంటున్నారు, ఇలా చేస్తున్నారు. ఇప్పుడు అందుకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇటు ప్రజల నుండి అయితేనేమి, తర్వాత ఆఫీసర్ల నుండి అయితేనేమి, యాప్ల నుండి అయితేనేమి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్ ఇప్పుడు ఇప్పుడు ఈ యాప్ల గురించి ఎందుకు చెప్పుకుంటున్నానంటే ఎఫ్ఆర్ఎస్ యాప్ గురించి చాలా చాలా కష్టాలు పడినామండి మేము. ఎందుకంటే ఆగస్ట్ నుండి మొదలుపెట్టినారు. దాంట్లోన ఎఫ్ఆర్ఎస్ యాప్లో వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు కొద్దిమంది ఇప్పుడు ఏరియాలో ఇప్పుడు ఒక ఇరవై మంది ఉంటారు, ఏరియాలో ఒక ఎనిమిది మంది ఉంటారు. ఒక్కొక్కరు ఆ రోజే కాన్పుకు పోయి ఉంటారు, ఒక్కొక్కరు కొంతకి హెల్త్ డిసీజ్ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ప్రతి ఇంటికి తిరిగి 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 మేము ఆ ఎఫ్ఆర్ఎస్ యాప్లో ఫేస్ యాప్లు వేయించామండి. ఎంత అగచాట్లు పడినామో మీకేం తెలుసు. ఆఫీసర్లు ఆఫీసర్లు కూడా విజిట్కి వస్తే, లేదు మేడం మేము మాకు పని ఉంది ఉండండి మేము వస్తాము, ఈరోజు ఆయమ్మ కాన్పుకు పోతుందంట, ఒక ఆమె కాన్పు పోతుంటే ఆమెకు ఫోటోలు తీసుకొని వస్తాను నేను అని చెప్పి వెళ్ళిన సమయాలు ఉన్నాయి. పిల్లలు పిల్లలకైతే ప్రీ స్కూల్ చెప్తా చెప్తా వెళ్ళి ఇప్పుడు ఒక ఆమె ఫోన్ చేసి, టీచర్ నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాను, మీరు యాప్లో ఫోటో తీసుకోవాలి కదా, నాకు అర్జెంట్ పని ఉంది, ఎలా టీచర్ అంటే, అమ్మ తల్లి నువ్వు ఆడుండు నేను వచ్చి ఫోటో దింపుకుంటానని పోయి మేము ఈ పనులు వదిలేసుకొని వెళ్ళాలి, అక్కడ పోయి ఫోటోలు తీసుకొని వెళ్ళాలి. ఇలా చాలా అవస్థలు పడ్డాము ఎఫ్ఆర్ఎస్ యాప్ నుండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మేము ఏ దానికి భయపడమన్నమాట. అంగన్వాడీ మీరు ఎంత పని ఇచ్చినా అంత పని చేసేకైతే రెడీగా ఉంటాము. కాకుంటే ఈ పనులు కొద్దిమంది వంకర మాటలు మాట్లాడిన వాళ్ళకి తెలియదు అనమాట. ఒక యాప్లో పేర్లు ఎక్కించడం అంటే ఇంజనీర్లతో సమానంగా మేము కూడా చేస్తున్నామండి. ఎంత పెద్ద చదువులు చదివినా కూడా మా అంత పనులు ఎవరు చేయలేరు. ఎందుకంటే ఈడ ప్రీ స్కూల్ నడుపుకుంటూ, ఇక్కడ వంటలు వండించుకుంటూ ఆయాలతోన వాళ్ళు ఎట్లా చేస్తున్నారు ఏం లేదని ఆ లెక్కలు చూసుకుంటూ, ఆ పనులు ఆ ప్రీ స్కూల్ పనులు చేసుకుంటూ, మళ్ళా యాపుల్లో పేర్లు ఎక్కించుకుంటూ, మరి తర్వాత మీటింగులు జరిపించుకుంటూ, మధ్యలో మధ్యలో మీటింగులు ఉంటాయి అవి జరిపించుకుంటూ, తర్వాత కార్యక్రమాలు ఉంటాయి అట్లా కార్యక్రమాలకి హాజరయ్యి ఇన్ని పనులు చేస్తుంటాము, హౌస్ విజిట్లు చేస్తుంటాము. ఇవన్నీ చేస్తూ కూడా మేము ఈ యాపుల్ని మెయింటెనెన్స్ చేస్తున్నామంటే ఏ ఒక్కరైనా చెప్తానండి, మా అంగన్వాడీ టీచర్లంత పని ఎవ్వరు చేయలేరు.